ప్రపంచ వార్తలు చూస్తుంటే ఆందోళన కలుగుతోంది కదా. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం, వివిధ దేశాల్లో సరిహద్దు సమస్యలు, ఇలా ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణమే కనిపిస్తోంది. దీనివల్ల చాలా మందికి మూడో ప్రపంచ యుద్ధం వస్తుందనే భయం పట్టుకుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మూడో ప్రపంచ యుద్ధాన్ని ప్రేరేపిస్తున్నారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోపించడం భవిష్యత్తు ఎలా ఉంటుందన్న ఆందోళనను కలిగిస్తోంది. అనేక దేశాల్లో మూడో ప్రపంచ యుద్ధం గురించి భయం నెలకొంది. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వస్తే ప్రపంచంలో ఏ ప్రదేశాలు సురక్షితంగా ఉంటాయని ఎప్పుడైనా ఆలోచించారా? యుద్ధంలో వేసే అణుబాంబుల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఆహార సరఫరాలలో కొరత ఏర్పడుతోంది. రేడియేషన్ ద్వారా భారీ విధ్వంసం జరుగుతోంది. ఇలాంటి పరిస్థితి ఎదురైన కొన్ని దేశాలు, ప్రదేశాలకు మాత్రం పెద్దగా ఎఫెక్ట్ ఉండదు. వాటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆంగ్లేసీ ద్వీపం. ఆంగ్లేసీ అనేది వాయువ్య వేల్స్ తీరంలో ఉన్న ఒక ద్వీపం. ఇది మెనియా జలసంధి ద్వారా ప్రధాన భూభాగం నుండి సపరేట్ అయింది. ఈ ద్వీపం అందమైన బీచ్లు, విస్తారమైన భూభాగాన్ని కలిగి ఉంది. ఆంగ్లేసీ చాలా తక్కువ జనాభాను కలిగి ఉంది. ఒకవేళ యుద్ధం వస్తే ఇక్కడ అణుబాంబులు పడే అవకాశాలు చాలా తక్కువ. కార్న్వాల్ ప్రాంతం. కార్న్వాల్ అనేది ఇంగ్లాండ్కు నైరుతి వైపు ఉన్న ఓ గ్రామీణ ప్రాంతం. దాని తీరం వెంబడి నిటారుగా ఉండే రాళ్లుంటాయి. దక్షిణాన ఫాల్, ఫోవే నదుల ముఖద్వారాలు ఉన్నాయి. ఇక్కడ అణుబాంబులు ప్రవేశించడం అసాధ్యమని చాలామంది అంటున్నారు. ఆర్కిటిక్, అంటార్కిటికా ఖండాలు ప్రపంచంలోని అత్యంత తక్కువ జనాభా కలిగిన ప్రాంతాలు. ఇవి పెద్ద భూభాగాన్ని కలిగి ఉన్నాయి. ఈ కారణంగా అణుదాడి నుండి తప్పించుకున్న వేలాది మందికి ఇవి ఆశ్రయం ఇవ్వగలుగుతాయి. ఆర్కిటిక్, అంటార్కిటికా కాకుండా పసిఫిక్ మహాసముద్ర ద్వీప దేశాలు, హిందూ మహాసముద్ర ద్వీప దేశాలు, ఆఫ్రికా కూడా మూడవ ప్రపంచ యుద్ధ సమయంలో సురక్షితమైన ఆశ్రయాలుగా ఉంటాయని అంచనా. ఇక స్విట్జర్లాండ్, సింగపూర్ ప్రపంచంలో సురక్షితమైన దేశాలుగా పేరు పొందినవి స్విట్జర్లాండ్, సింగపూర్. ఈ దేశాల్లో ఉండే విస్తారమైన పర్వత ప్రాంతాలు అణు ఆయుధ దాడి నుండి కూడా రక్షణ కల్పించగలవు. న్యూజిలాండ్, ఐర్లాండ్, దక్షిణ అమెరికాలోని చిలీ, ఉరుగ్వే, అర్జెంటీనా వంటి దేశాలకు కూడా మూడో ప్రపంచ యుద్ధం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ దేశాలు ప్రధాన ఆహార ఎగుమతిదారులు కాబట్టి యుద్ధం వల్ల ఇక్కడ ఆహార కొరత ఏర్పడే అవకాశం లేదు. అంతేకాకుండా ఫిజీ దీవులు, Iceland, Greenland, New Zealand, Bhutan, Ireland దేశాలు కూడా ప్రపంచంలో సురక్షితమైన ప్రాంతాలున్నాయి. india సురక్షితమేనా కాదా? india ఎల్లప్పుడూ శాంతిని కోరుకుంటుంది. ఇది మన దేశ ఎజెండా. అయితే ఇండియాపై దాడి చేయటానికి ఎవరొచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే అణ్వాయుధాల శక్తిని కలిగి ఉంది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా జనాభాలో టాప్, టెక్నాలజీలో స్పీడ్, ఇతర దేశాలతో వాణిజ్యపరంగా ఎంతో మంచి సంబంధాలున్నాయి. దీనికి తోడు దక్షిణ భారతదేశం అంతా ద్వీపంగా ఉంటుంది కనుక మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఎటువంటి ఎఫెక్ట్ ఉండదని ఖచ్చితంగా చెప్పొచ్చు.